Hi friends, welcome back to our channel. ఈరోజు మనం సోషియో ఎకనామిక్ అవుట్లుక్ సామాజిక ఆర్థిక ముఖ చిత్రంలో భాగంగా వ్యవసాయం మరియు దాని అనుబంధ రంగాల గురించి చూద్దాము. ప్రాథమిక రంగం గురించి చూద్దాం ఫ్రెండ్స్. మనం ప్రీవియస్ వీడియోలో వివిధ రంగాలకు సంబంధించి స్థూల ఆర్థిక ధోరణుల గురించి తెలుసుకున్నాం కదా. ఈరోజు నుంచి ఒక్కొక్క రంగం గురించి చాప్టర్ 4లో భాగంగా వ్యవసాయం మరియు దాని అనుబంధ రంగాలు ప్రాథమిక రంగం గురించి తెలుసుకోబోతున్నాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఒకవేళ కంటెంట్ నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు మన టాపిక్ వ్యవసాయం మరియు దాని అనుబంధ రంగాలు. తెలంగాణ ఆర్థిక వ్యవస్థలో వ్యవసాయం కీలక పాత్ర పోషిస్తుంది. అలాగే ఇది సమ్మిళిత వృద్ధికి మూల స్తంభంగా పనిచేస్తుంది. అంటే మన తెలంగాణ రాష్ట్రం యొక్క ఆర్థిక వ్యవస్థలో వ్యవసాయం అనేది కీలక పాత్ర పోషిస్తుంది అని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. అలాగే PLFS periodic labour force survey 2023-24 ప్రకారం తెలంగాణలోని గ్రామీణ జనాభా, రూరల్ జనాభాలో తెలంగాణలోని రూరల్ పాపులేషన్లో 54.9% మెంబర్స్ వ్యవసాయం మరియు దాని అనుబంధ రంగాలపైనే ఆధారపడుతున్నారని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. అంటే దాదాపుగా 55% మంది ప్రజలు గ్రామీణ ప్రాంతాల్లో, తెలంగాణ రాష్ట్రంలోని గ్రామీణ ప్రాంత ప్రజలు దాదాపు 55% మంది వ్యవసాయం మరియు దాని అనుబంధ రంగాలపైనే ఆధారపడుతున్నారు. అంటే దీని అర్థం తెలంగాణ ఆర్థిక వ్యవస్థలో వ్యవసాయం కీలక పాత్ర పోషిస్తుంది అని అర్థం చేసుకోవచ్చు. సో గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, 54.9% ప్రజలు వ్యవసాయం మరియు దాని అనుబంధ రంగాలపైనే ఆధారపడుతున్నారని గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఫ్రెండ్స్, వ్యవసాయానికి సంబంధించిన బడ్జెట్. తెలంగాణ బడ్జెట్కు సంబంధించి వ్యవసాయ రంగానికి 2023-24 సంవత్సరానికి గాను 29,834 కోట్లు కేటాయించారు. తర్వాత 2024-25 సంవత్సరానికి గాను 51,463 కోట్లు కేటాయించడం జరిగింది అని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. లాస్ట్ ఇయర్ 2023-24కు సంబంధించి అలాగే 2024-25కు సంబంధించి కంపేర్ చేస్తే చాలా ఎక్కువగా ఈ సంవత్సరానికి గాను వ్యవసాయ రంగానికి కేటాయించారని గుర్తుంచుకోండి. ఇది నేను తెలంగాణ బడ్జెట్ వీడియోలో కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది, గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. రాష్ట్రం మొత్తం బడ్జెట్లో 20.2%, మొత్తం బడ్జెట్ 100% అనుకుంటే అందులో 20.2% వ్యవసాయం మరియు దాని అనుబంధ రంగాలకు కేటాయించారన్న విషయం గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. అంటే ఇక్కడ వ్యవసాయానికి సంబంధించి చాలా కేటాయింపులు కూడా చేయడం జరిగింది అని గుర్తుంచుకోండి. ఇతర రాష్ట్రాల సగటు కేటాయింపు కన్నా తెలంగాణకు 4 రేట్లు ఎక్కువగా కేటాయించడం జరిగింది అని గుర్తుంచుకోండి. అంటే వేరే వేరే రాష్ట్రాలు చేసిన సగటు కేటాయింపు, వ్యవసాయానికి కేటాయించిన సగటు కేటాయింపుల కంటే మన తెలంగాణ రాష్ట్రం 4 రేట్లు ఎక్కువగా వ్యవసాయానికి కేటాయించింది అని గుర్తుంచుకోండి. 2024 సంవత్సరానికి గాను తెలంగాణ జిఎస్విఏకి వ్యవసాయ రంగంలోని ఉపరంగమైన పంటల రంగం 1,06,708 కోట్లు కేటాయించడం జరిగింది అని గుర్తుంచుకోండి. పంటల రంగం అనేది జిఎస్విఏకి ఈ వ్యవసాయ రంగంలోని ఉపరంగాల్లో భాగంగా మొదటి స్థానంలో పంటల రంగం 1,06,708 కోట్లతో ఉంది అని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఫ్రెండ్స్, వ్యవసాయం మరియు అనుబంధ రంగాల స్థూల ధోరణులు. 2024-25 సంవత్సరానికి గాను వ్యవసాయం మరియు అనుబంధ రంగాలు జిఎస్విఏకి 6.1% వృద్ధి రేటు సాధించింది అని గుర్తుంచుకోండి. అంటే 2024-25 సంవత్సరానికి గాను అడ్వాన్స్డ్ ఎస్టిమేట్స్ ప్రకారం రాష్ట్ర జిఎస్విఏకి వ్యవసాయం మరియు అనుబంధ రంగాలు 6.1% వృద్ధి రేటు సాధించాయని గుర్తుంచుకోండి. ఇక్కడ వృద్ధి రేటు అంటే గత సంవత్సరంతో పోలిస్తే పెరుగుదల. వృద్ధి రేటు అంటే గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరానికి గాను ప్రస్తుత ధరల వద్ద జిఎస్విఏకి, రాష్ట్ర జిఎస్విఏకి 6.1% వృద్ధి రేటు సాధించింది అని గుర్తుంచుకోండి. అలాగే రాష్ట్ర జిఎస్విఏకి 15% సహకారం అందించింది అని గుర్తుంచుకోండి. అంటే మొత్తం రాష్ట్ర జిఎస్విఏ 100% అనుకుంటే అందులో 15% ఈ అగ్రికల్చర్ అండ్ అలైడ్ సెక్టార్స్ సహకారం అందించాయని గుర్తుంచుకోండి. అంటే ఇది అడ్వాన్స్డ్ ఎస్టిమేట్స్ ప్రకారం కాబట్టి రాష్ట్ర జిఎస్విఏకి దాదాపుగా 2,22,308 కోట్లు అంచనాగా గుర్తుంచుకోండి. రాష్ట్ర జిఎస్విఏకి వ్యవసాయం మరియు అనుబంధ రంగాలు సహకారం అందిస్తున్నాయని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. చాలా important. నెక్స్ట్ ఫ్రెండ్స్, 2024-25 సంవత్సరానికి గాను అడ్వాన్స్డ్ ఎస్టిమేట్స్ ప్రకారం ప్రస్తుత ధరల వద్ద జిఎస్విఏకి సెక్టారల్ కాంట్రిబ్యూషన్ అంటే వివిధ రంగాల వారీగా 2024-25 అడ్వాన్స్డ్ ఎస్టిమేట్స్ ప్రకారం ప్రస్తుత ధరలు కరెంట్ ఇయర్ ప్రైజెస్ వద్ద రాష్ట్ర జిఎస్విఏకి వివిధ రంగాల వారీగా కాంట్రిబ్యూషన్ గురించి చూద్దాము. ప్రాథమిక రంగం అనేది 17.3%, అలాగే ద్వితీయ రంగం అనేది 16.4%, తర్వాత తృతీయ రంగం అనేది 66.3% సెక్టారల్ కాంట్రిబ్యూషన్ కలిగి ఉన్నాయని గుర్తుంచుకోండి friends. Primary sector 17.3%, secondary sector 16.4% and tertiary రంగం టెర్షరీ సెక్టార్ 66.3% అని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. చాలా ఇంపార్టెంట్. ఇక్కడ చార్ట్ వైజ్గా కూడా అబ్జర్వ్ చేయండి, ఈజీగా గుర్తుంటుంది. 66.3%తో తృతీయ రంగం మొదటి స్థానంలో, 17.3%తో ప్రాథమిక రంగం రెండవ స్థానంలో, 16.4%తో ద్వితీయ రంగం మూడవ స్థానంలో నిలిచింది అని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ అవరోహణ క్రమంలో అమర్చండి అని అడగడానికి ఛాన్స్ ఉంటుంది కాబట్టి మొదటిది తృతీయ రంగం, తర్వాత ప్రాథమిక రంగం, తర్వాత ద్వితీయ రంగం మొదటి మూడు స్థానాల్లో నిలిచాయని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఫ్రెండ్స్, 2024-25 అడ్వాన్స్డ్ ఎస్టిమేట్స్ ప్రకారం ప్రస్తుత ధరల వద్ద తెలంగాణ జిఎస్విఏకి ఉపరంగాల వారీగా సహకారం గురించి చూద్దాం. ఈ వ్యవసాయం మరియు అనుబంధ రంగాల్లోని ఉపరంగాల వారీగా సహకారం, అలాగే ఉపరంగాల వారీగా వృద్ధి రేట్ల గురించి గమనిస్తే 2024-25 అడ్వాన్స్డ్ ఎస్టిమేట్స్ ప్రకారం కరెంట్ ఇయర్ ప్రైజెస్ వద్ద స్టేట్ జిఎస్విఏకి ఉపరంగాల వారీగా వాటా మరియు ఉపరంగాల వారీగా వృద్ధి రేట్లు గమనిస్తే ఉపరంగాల వారీగా సహకారం గురించి గమనిస్తే మొదటి స్థానంలో పంటలు 48.0%తో పంటలు మొదటి స్థానంలో, 46.3%తో పశు సంపద రెండవ స్థానంలో, 3.1 స్థానంలో మత్స్య సంపద మూడవ స్థానంలో, అలాగే 2.6%తో చివరి స్థానంలో అటవీ సంపద నిలవడం జరిగింది. ఉపరంగాల వారీగా సహకారం చూస్తే పంటలు, పశు సంపద, మత్స్య సంపద, అటవీ సంపద అనేవి వరుసగా 4 స్థానాల్లో నిలవడం జరిగింది అని గుర్తుంచుకోండి. ఇక్కడ కూడా అవరోహణ క్రమంలో అమర్చండి అని అడిగితే పంటలు మొదటి స్థానంలో, పశు సంపద రెండవ స్థానంలో, మత్స్య సంపద మూడవ స్థానంలో, అటవీ సంపద నాలుగవ స్థానంలో అని గుర్తుంచుకోండి. అలాగే వ్యవసాయం మరియు అనుబంధ రంగాల యొక్క ఉపరంగాలు, ఇవే ఉపరంగాలను వృద్ధి రేట్ల వారీగా గమనిస్తే పంటలు 6.7%, పశు సంపద 6.1%, మత్స్య సంపద 4.8%, అటవీ సంపద -1.4%, అటవీ సంపద -1.4%తో వివిధ ఉపరంగాల వారీగా వృద్ధి రేట్లు కనబరిచాయని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. అంటే గత సంవత్సరంతో పోలిస్తే ఇలా వృద్ధి కనబరిచింది అని గుర్తుంచుకోండి. ఇక్కడ అబ్జర్వ్ చేస్తే అటవీ అనేది -1.4%, అంటే పైన 3 పంటలు, పశు సంపద, మత్స్య సంపద అనేది ధనాత్మక వృద్ధి రేటును కనబరిస్తే అటవీ సంపద అనేది రుణాత్మక వృద్ధి రేటును కనబరిచింది అని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, -1.4%. కాబట్టి ఇక్కడ రుణాత్మక అనేది అటవీ సంపద ఒకటే ఉంది కాబట్టి ఇక్కడ పాయింట్అవుట్ చేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి ఇక్కడ రుణాత్మక వృద్ధి రేటును కనబరిచిన వ్యవసాయ మరియు ఉపరంగాల వారీగా వృద్ధి రేటు రుణాత్మక వృద్ధి రేటును కనబరిచిన ఉపరంగం ఏది అని అడగడానికి ఛాన్స్ ఉంది ఫ్రెండ్స్. అటవీ సంపద -1.4% రుణాత్మక వృద్ధి రేటును కనబరిచింది అని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. చాలా ఇంపార్టెంట్ ఇక్కడ అటవీ సంపద అనేది గుర్తుంచుకోండి, -1.4%. నెక్స్ట్ ఫ్రెండ్స్, భూ వినియోగ నమూనా. ఈ వ్యవసాయం మరియు అనుబంధ రంగాలకు సంబంధించి భూ వినియోగ నమూనాను అబ్జర్వ్ చేస్తే తెలంగాణ భౌగోళిక విస్తీర్ణం 276.96 లక్షల ఎకరాలు అని గుర్తుంచుకోండి. అంటే ఇది దాదాపుగా 112.08 లక్షల హెక్టార్స్ అని గుర్తుంచుకోండి. అలాగే విస్తీర్ణం పరంగా తెలంగాణ అనేది దేశంలోనే 11వ స్థానంలో నిలిచింది అని గుర్తుంచుకోండి. దేశంలోనే విస్తీర్ణం పరంగా తెలంగాణ రాష్ట్రం 11వ స్థానంలో ఉంది అని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. అలాగే నెక్స్ట్ ఫ్రెండ్స్, ఈ భూ వినియోగానికి సంబంధించి వివిధ అంటే ఏ విస్తీర్ణం ఏ విధంగా భూమిని వాడుతున్నారో అబ్జర్వ్ చేస్తే నికర సేద్యంగా 49.64%, అలాగే అటవీ విస్తీర్ణం అనేది 24.69%, అలాగే వ్యవసాయేతర భూమి అంటే వ్యవసాయానికి సంబంధించి కాని భూమి 7.62%తో, అలాగే బీడు భూములు 6.17%తో, తర్వాత బంజరు భూములు 5.42%తో ఉన్నాయని గుర్తుంచుకోండి. అలాగే ఇక్కడ అబ్జర్వ్ చేస్తే శాశ్వత పచ్చిక బయళ్ళు, మిగిలినది శాశ్వత పచ్చిక బయళ్ళు 6.46%తో ఈ భూ వినియోగం తెలంగాణలో ఉంది అని గుర్తుంచుకోండి. ఇక్కడ నికర సేద్యం మొదటి స్థానంలో 49.64%తో, అటవీ విస్తీర్ణం 24.69%, వ్యవసాయేతర భూమి 7.62%, బీడు భూములు 6.17%, బంజరు భూములు 5.42%తో, అలాగే మిగిలిన భూమి శాశ్వత పచ్చిక బయళ్ళు 6.46%తో ఉన్నాయని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఇది ఏంటంటే భూమిని ఒక 100%గా చేస్తే అందులో వివిధ వివిధ రకాలుగా ఈ విధంగా ఉన్నది అని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. తెలంగాణ రాష్ట్రం యొక్క భూములు వివిధ రంగాల వారీగా వివిధ వాటాలు, లైక్ ఏ ఏ ఎంత స్థానంలో ఏ భూమి ఉందని తెలిపేది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోకి సంబంధించి వ్యవసాయం మరియు అనుబంధ రంగాలకు సంబంధించి చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇందులో నుంచి క్వశ్చన్స్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు video. Thank you so much. Thank you for watching.